చూడండి ఫ్రెండ్స్, చికెన్ మునక్కాయ కర్రీ స్పైసీగా ఎంత బాగుంది కదా. ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి.
ఛానల్. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. నేను ఈరోజు మన ఇండియా స్టైల్లో ఏం చేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. అందరికీ చాలా ఇష్టమైన కర్రీ, నాకైతే ఇంకా చాలా ఇష్టమైన కర్రీ అనమాట. ఏం చేశానో చూపిస్తాను, చూసేయండి. అలాగే ఎలా చేస్తాను అనేది కూడా చూసేద్దాము. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఎంత వరకు ఉన్నా నేను రోజు ఒక వీడియో అనేది పెడుతున్నాను, అస్సలు యూస్ లేదు. ఒక లైక్ ఇచ్చారంటే ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ లేకుండా ఏం చేస్తున్నానో చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నాకు చికెన్ మెత్తన కూర తినాలంటే ఇష్టం ఉండదు, అందుకని వాళ్ళకి చికెన్ రెండు కిలోలు చికెన్ కోసాను అనమాట. దాంట్లో ఇలాంటి ఎముకలు నేను చిగురు ఎముకలు అనేది కట్ చేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ కిలో చికెన్ దాకా తీసుకున్నాను. తర్వాత మునక్కాయలు ఈరోజు మార్కెట్కి వెళ్ళాను, కూరగాయలు పోతే అక్కడ ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. ఇంకా అయినా తీసుకున్నాను అనమాట, దొరకవు మళ్ళీ మళ్ళీ నేను పోననేసి ఈ మునక్కాయలు ఈ చికెన్ వేస్తే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. అల్లము తెల్లగడ్డ పేస్టు, తర్వాత దోశ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దో కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఇది టొమాటో పేస్ట్ మిక్సీకి పట్టేసాను అనమాట. ఇప్పుడు దీన్ని కొద్దిగా చూడండి మసాలా వేసి కొంచెం ఎక్కువగా కలుపుకున్నాము. ధనియాల పొడి, పసుపు, కారం, మళ్ళీ వేస్తాం కారము. ఇదైతే ఇలా బాగా కలిపేసుకొని కొద్దిగా సాల్టు, ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు రెడీ ఎలా చేయాలో చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, బాండిలు అయితే పెట్టేశాను అనమాట. అదే చికెన్ కర్రీకి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ చికెన్ కర్రీకి. అలాగే మునక్కాయలు అయితే కనుక చాలా లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న సన్నగా ఉన్నాయన్నమాట. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఒక నాలుగు లవంగాలు, రెండు చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇవి కూడా కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మునక్కాయ కర్రీ సంగటికైనా, చపాతీకైనా, పుల్కాకైనా, రోటీకైనా, బిర్యానీలకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టము. నేనైతే మునక్కాయలు దొరికితే ఎప్పుడైనా ఇలా చేసుకుంటాను. అందులోనూ నేను రెండు నెలలుగా మార్కెట్కి వెళ్ళలేదు. ఈరోజైతే వెళ్ళాను అనమాట. ఉన్నాయి, కాకపోతే సన్నగా ఉన్నాయి, చాలా సన్నగా లేతకాయలు అన్నమాట. అయినా ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తామేమో, ఉన్నివే తీసుకున్నాంలే అని తీసుకొచ్చాను. ఆనియన్స్ ఫ్రై అయినాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను. ఈరోజే తెచ్చాను అనమాట. తెచ్చి ఇంకా రేపు వస్తుంది ఈ వీడియో అయితే చూడండి. ఇంకా ఈ చికెన్ కూడా ఎలాగంటే వాళ్ళకి రెండు కిలోలు చికెన్ కోస్తే ఆ రెండు కిలోల చికెన్లో నేను ఎముకలు, రెక్కలు, కాళ్ళు అవి తీసుకున్నాను అనమాట. నాకు మెత్తగా ఉంటే తినలేను ఫ్రెండ్స్. ఇట్లా ఎముకలు చిగురు ఎముకలుగా ఉంటే కొంచెం తినబుద్ధి అవుతుంది. అందుకనేసి ఆ ఎముకలు ఎముకలుగా అన్నీ తీసేసుకొని నీట్గా కడిగి కట్ చేసి పెట్టి మసాలా కలిపి పెట్టాను అనమాట. చూసారా, అన్నీ ఎముకలే అనమాట. పులుసు కింద పెడితే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇది ఆయిల్ తేలుతుంది చూసారా బాగా. ఈ ఆయిల్ తేలినప్పుడు ఇప్పుడు ఏం చేస్తామంటే టమోటా మిక్సీ పట్టాం కదా, అదైతే వేసుకున్నాం. పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు అయితే నేను వేయట్లేదు ఫ్రెండ్స్. దో మునక్కాయలు అయితే వేసాను. ఒక అరకిలో చికెన్కి ఒక పెద్ద రెండు పొడవు రెండు మునక్కాయలు, తర్వాత కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ ఈరోజే తెచ్చానమాట. ఇంకా అందుకని కర్రీ చేసుకుందామని చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అవి కూడా కొంచెం లేతకాయలు కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. టమాటా కూడా కోసి సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇంకా టమాటా అలా వేసుకునేది ఎందుకు అనేసి నేను టమాటా పేస్ట్ కింద పట్టేశాను. ఈ టమాటా పేస్ట్ కూడా బాగా మసాలాలో కలిసి ఆయిల్ తేలే వరకు కొద్దిగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఈ మునక్కాయ కర్రీకి ఇలా చేసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మునక్కాయ మునక్కాయ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. పొగలు పోతుంది కదా, చూసారా ఆయిల్ బాగా ఆయిల్ తేలుతుంది. మసాలా అంతా బాగా ముక్కకైతే పట్టేసింది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే నేను చాలా జాగ్రత్తగా చాలా బాగా చేసుకుంటాను, నాకు చాలా ఇష్టము. ఇంకా అందుకని ఆ మునక్కాయల కోసం చికెన్ నేను మామూలుగా తినను, ఇంకా ఎముకలుగా ఉంటే తినచ్చు అనేసి తీసుకున్నాను అనమాట. కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి వేసాను ఫ్రెండ్స్, ఇంకేమీ వేయలేదు. లాస్ట్లో కస్తూరి మెంతి కొద్దిగా వేసేసి కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందాక చికెన్ కలిపి పెట్టిన గిన్నెతోటి ఆ గిన్నె కడిగి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేస్తున్నాను. ఆ గిన్నె కడిగినప్పుడేమో ఒక హాఫ్ గ్లాస్ అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. ఎందుకంటే చికెన్ అన్నీ ఎముకలు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గ్రేవీగా ఉంటే బాగుంటుంది సంగట్లేకి అనుకుంటున్నాను, సంగటి చేసుకోవాలని. ఇంకా అంతే, వాటర్ అయితే చూసారు కదా, ఇంకా అంతే మూత పెట్టేసి సన్న మంటలో ఉడికించుకున్నామంటే గ్రేవీ అనేది చాలా తిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు పెరుగు కూడా కలుపుకోవచ్చు. పెరుగు అయితే నేను వేయట్లేదు ఫ్రెండ్స్, పెరుగు అయితే స్కిప్ చేసేసాను.
నాకు ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అలా చేసినా కూడా బాగుంటుంది, కాకపోతే నేను ఇలానే చేస్తున్నాను. చూసారా ఆయిల్ అంతా ఎలా తేలుతుందో. ఇప్పుడు బాగా కలుపుకుని ఆ ముక్కలన్నీ పట్టింది. ఇప్పుడు కానీ సాల్ట్ తక్కువ ఉంటే చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూసారా అన్నంలో వేసి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అనేది ఉడికిపోయింది. లాస్ట్లో ఫైనల్లో కస్తూరి మెంతి కొద్దిగా వేసి, చాలా వేయకూడదు ఫ్రెండ్స్, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. కొద్దిగా అయితే వేసేసి కొత్తిమీర అయితే వేస్తున్నాను అనమాట. ఇంకంతే, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవటమే. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా రుచిగా చేసుకోవచ్చు అన్నమాట ఈ చికెన్ మునక్కాయ కర్రీ అనేది. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఎలా చేశానో. గ్రేవీ చాలా థిక్గా వచ్చేసింది, చాలా బాగుంటుంది. గుమ్మగుమ్మలు అయితే వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. నేనైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. వైట్ రైస్ చేశాను వాళ్ళకి, అయినా కానీ సంగటి చేసుకొని తినాలనుకుంటున్నాను. కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇంకా టైం ఎంత అవుతుందో మరి తెలియదు, ఐదు అవుతుందో ఆరు అవుతుందో కూడా తెలియదు తినడానికి. ఓకేనా? చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్గా ఉంది. Thank you.